కాలంలో గోపికలందరికీ కూడా ఒక ఉన్నటువంటి స్త్రీలకు ఒక వ్రతం ఉంది. దానిని కాత్యాయని వ్రతం అంటారు. కాత్యాయని వ్రతం. కాత్యాయని అంటే ఎవరు? ఈశ్వరుని యొక్క సతీమణి పార్వతీదేవి. ఆమె కాత్యాయని. ఆమెకు అనేక రూపాలు ఉంటాయి. యోగమాయగా అనేక శక్తులు ఉన్నాయి. ఎందుకంటే ఆదిపరాశక్తి స్వరూపం, సాక్షాత్తు ఆదిపరాశక్తి రూపం ఈ ముగ్గురు అమ్మలు. ముగ్గురు అమ్మలకు మూలపుటమ్మ. ఇలా వీళ్ళు ఈ వ్రతం చేయాలని అనుకున్నారు. ఆ రోజు అందించి ఈ యొక్క నది కాళింది నదిలో స్నానం ఆచరించి తర్వాత కాత్యాయని ఆ ఇసుక మేడలు ఉంటాయి, అంటే ఇసుక తిన్నెలు ఉంటాయి, వరుసగా ఇసుక అంతా ఉంటుంది కదా నది తీరంలో. దాన్ని ఇసుకతో కాత్యాయని తల్లి యొక్క విగ్రహాన్ని తయారు చేస్తారు. చేసిన తర్వాత ఆమె గంధ పరిమళ అనేక పుష్పాలను సమర్పించి ఆమెను అందంగా అలంకరిస్తారు కాత్యాయని తల్లిని. ఆ తర్వాత అలంకరించిన తర్వాత ధూప దీప నైవేద్యములు అన్నీ కూడా అక్కడ ఉంచి ఆమెను ప్రార్థిస్తారు. ఏమని ప్రార్థిస్తారు? మాకు తగినటువంటి భర్తను ఇవ్వమని, మేము కోరుకునే భర్తను మాకు కావాలి అని. ఈ వ్రతం వాళ్ళకి ఎందుకంటే త్వరగా వివాహం కావాలి, వివాహానికి అనుగుణంగా వారికి భర్త అంటే తమ కాబోయే పురుషుడు మంచివాడిగా ఉండాలంటారు. కానీ ఈ వ్రతం చేస్తారు వాళ్ళు. ముఖ్యంగా గోకుల వాసులు, గోపికలు. వాళ్ళు ఏమని ప్రార్థిస్తారంటే, కాత్యాయని మహామాయే మహాశక్తి స్వరూపిణి సర్వ అంతర్యామిని నందగోకుల సుతి పుత్రిక, మొదట్లో పుట్టిన ఆమె కదా మహామాయ. మహామాయే తల్లి మాకు మంచి పతిని ఇచ్చేదానికి ఇవ్వండి అని పతి కొడుకుడు అంటారు. ఈ కాత్యాయని యోగి మహామాయే అని పోవడంతో ఆ తల్లి కరుణించి వీళ్ళకి కోరిన భర్తనిస్తారు. వీళ్ళు వెళ్ళి స్నానం ఆచరించి పవిత్ర జలాలను మునిగి తర్వాత వచ్చి ఈ విగ్రహం చేసి వాళ్ళు ఇలా పూజ చేస్తారు, అర్చన చేస్తారు. ఇది వాళ్ళకి వ్రతం. వాళ్ళు అనుకున్నప్పుడు వాళ్ళకి కోరుకున్న భర్త దొరుకుతాడు అని. వీళ్ళంతా ఎందుకు అనుకుంటారు ఈ విధంగా వీళ్ళు అంటే, వాళ్ళందరి హృదయాల్లోని ఎవరున్నారు?
ద్వాపరంలో జన్మించిన శ్రీకృష్ణ పరమాత్మని యొక్క ముగ్ధ మోహన సౌందర్య మనోహర ఆనంద దివ్య తేజోస్వరూపం నీలమేఘశ్యాముని చూడడం వాళ్ళకి మోహావేశంలో ఉన్నారు అందరూ కూడా. నాకు భర్త కావాలి, నాకు భర్త కావాలని గోపికలంతా ఒకరి మీద ఒకరు పోటీలు వేసుకొని వెళ్తున్నారు. ఈ విధంగా వాళ్ళు ఎప్పుడైతే ఈ యొక్క ఇసుకలో సైకత మాతా స్వరూపం చేస్తారో, చేసిన తర్వాత వాళ్ళు ఇలాంటివన్నీ అర్పిస్తూ ఉంటారు. ఆ తర్వాత ఏమైందంటే వీళ్ళు అందరూ కూడా అన్నీ సిద్ధం చేసుకొని ఈ కాళిందిని మడుగులోకి వెళ్ళి అందులోకి వెళ్ళి ఈ యువతలంతా కూడా స్నానం చేస్తూ ఉంటారు. బట్టలంతా తీసి గట్టు మీద పెట్టుంటారు. బట్టలంతా తీసి గట్టు మీద పెట్టుంటారు. ఈ గట్టు మీద పెట్టినప్పుడు శ్రీకృష్ణుడు, అతని చెలికాళ్ళు అందరూ కూడా దూరం నిలబడుకున్నారు. అంతా చూస్తున్నారు, గమనిస్తున్నారు. వెంటనే శ్రీకృష్ణ పరమాత్మ వాళ్ళందరినీ తీసుకుంటాడు. రండి రండి శ్రీరామ, ఇక మీలా స్నేహితులందరూ రమ్మంటాడు. తీసుకొని అందరూ వెళ్తారు. వెళ్ళిన తర్వాత ఆ యొక్క చెట్ల పొదల్లో నుంచి వాళ్ళకి కనబడకుండా మెల్లిగా వెళ్ళి ఆ గట్టు మీద వేసిన చీరలన్నీ వాళ్ళ వస్త్రాలన్నీ తీసుకొని వచ్చేస్తారు. వచ్చేసి అటు పక్కనే ఉన్నటువంటి ఒక కడియం అనే వృక్షం, కడియ వృక్షం. కడియ వృక్షం అంటే ఇదివరకు మనం చెప్పుకున్నాము కదంబ వృక్షం. కదంబం అనేది ఒక ఉన్నతమైనటువంటి మూలికా రహస్యములతో మూలికా వైద్యానికి ఉపయోగపడేటటువంటి ఒక మహిమ కలిగిన దేవతా వృక్షం అది కదంబ వృక్షం. అమ్మవారిని పూజించేటప్పుడు కూడా లీలామానుష వేషధారిణి కదంబ వనవాసిని మాతా మరకత శ్యామ మహేంద్ర నీలద్యుతి కోమలాంగీ జయ మాతంగతనయే జయ నీలోత్పలయుతే జయ సంగీతరసికే జయ జగజ్జనని. పార్వతీదేవి తల్లి జగజ్జనని ఈ కళల మధ్య ఉండడం అంటే అందుకు కదంబ వనవాసిని అని కాళిదాసు అంటారు. ఈ కదంబ వృక్షం అనేది ఆ కాలంలో ఎక్కువగా గోకులంలో ఎక్కువ ఉండేటి. అందువలన అక్కడున్న వారికి అంతా మహిమలు, వాళ్ళందరిలో కూడా మంచి జ్ఞానాభివృద్ధి చెంది ఉంటారు. ఇలా ఈ కదంబ వృక్షం ఎక్కి కూర్చుంటారు పరమాత్మ. ఇది వరకు కూడా కదంబ వృక్షంలోనే ఈయన అక్కడ కూర్చున్నాడు. ఇప్పుడు ఈ కదంబ వృక్షము ఎక్కి కూర్చున్న తర్వాత గోపికలంతా కూడా జరకాలు ఆడుతున్నారు. ఆడుతుంటే మెల్లగా శ్రీకృష్ణ పరమాత్మ కిలకిలా నవ్వాడు. ఆ నవ్వడంతో వాళ్ళందరికీ అనుమానం వచ్చింది, ఎవరో వచ్చారని. చూస్తే చెట్టు పైన పరమాత్మ గోపాలుడు కూర్చొని ఉన్నాడు. ఆ చీరలన్నీ వాళ్ళ వస్త్రాలన్నీ కూడా పక్కన పెట్టుకోండి. అప్పుడు వాళ్ళకి భయం వేస్తుంది. వెంటనే నమో కృష్ణ నమో కృష్ణ నమో నమో నమః, కృష్ణం వందే జగద్గురుం, శ్రీకృష్ణం వందే జగద్గురుం.